సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన YCP లో టెన్షన్ పుట్టిస్తోంది. ఈ నెల 24న నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశంలో పాల్గొనేందుకు చంద్రబాబు ఢిల్లీ వెళ్లాల్సి ఉండగా 2 రోజుల ముందే వెళ్తూ ఉండడం YCP లో ఇప్పుడు ఈ భయానికి కారణమవుతోందట. ఢిల్లీ పర్యటనలో చంద్రబాబు నిధులు, ప్రాజెక్టులు, ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వ సహకారంపై కేంద్ర మంత్రులను కలవనున్నారు. అయితే చంద్రబాబు కలవనున్న కేంద్ర మంత్రుల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేరు కూడా ఉండడమే ఇప్పుడు YCP భయానికి కారణంగా తెలుస్తోంది. లిక్కర్ స్కామ్లో సిట్ కీలక విషయాలను రాబట్టిన వేళ షెడ్యూల్కు ముందే సీఎం చంద్రబాబు ఢిల్లీ వెళ్లి అమిత్ షాతో భేటీ అవుతూ ఉండడం ఇప్పుడు రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ కేసులో నిందితులు తమపై వచ్చిన ఆదేశాలతో నడుచుకుంటున్నామని చెప్పినట్లుగా ప్రచారం జరుగుతోంది. లిక్కర్ కేసులో జగన్ పాత్రకు సంబంధించి ఆధారాలను సిట్ సేకరించినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే అమిత్ షాతో చంద్రబాబు భేటీకి ఏపీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వ సహకారంపైనే ఉండనుందని వాదనలు కూడా వినిపిస్తున్నాయి అటువైపు నుండి. అసలు హస్తిన కేంద్రంగా ఏం జరగబోతోంది?
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆల్ ఆఫ్ సడన్ ఢిల్లీకి వెళ్లడం వెనుకున్న వ్యూహమేంటి? అనుకున్న స్కెడ్యూల్ కంటే ముందే ఆయన ఢిల్లీ ఎందుకు వెళుతున్నారు? ప్రధాని మోదీతో పాటు అమిత్ షాను కూడా కలుస్తుండడం దేనికి సంకేతం? రాష్ట్ర సమస్యలు, నిధులు, అమరావతి నిర్మాణంతో పాటు లిక్కర్ స్కామ్ పైన ఢిల్లీ లెవెల్లో డిస్కషన్ జరిగే అవకాశం ఉందా? లిక్కర్ స్కామ్ విచారణ స్పీడప్ అవడంతో ఆ కేసు గురించి కేంద్ర పెద్దలతో చంద్రబాబు చర్చిస్తారా అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. చంద్రబాబు 3 రోజుల పాటు ఢిల్లీలోనే పర్యటించనున్నారు. వాస్తవానికి నెల 24న నీతి ఆయోగ్ గవర్నింగ్ బాడీ మీటింగ్కి మాత్రమే హాజరు కావాల్సి ఉంది. కానీ అంతకంటే ఒకరోజు ముందే చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నారు. 23న కేంద్ర మంత్రులతో సమావేశమవుతారు. రాష్ట్రంలో పెట్టుబడుల గురించి పారిశ్రామికవేత్తలతో చర్చిస్తారు. అయితే నెల రోజుల గ్యాప్లో ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనకు రెండుసార్లు వెళ్లడం, ఒకే రోజు 7 కేంద్ర మంత్రులతో సమావేశం కావడం ఆసక్తికరంగా మారింది. శుక్రవారం ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు కేంద్ర మంత్రులతో వరుస సమావేశాలు జరుగుతాయి. ఏపీకి పెట్టుబడుల అంశంపైన అదే రోజు రాత్రి పారిశ్రామికవేత్తలతో సీఎం సమావేశమవుతారు. 24వ తేదీన నీతి ఆయోగ్ 10వ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో చంద్రబాబు పాల్గొంటారు. ఈ పర్యటనలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ను చంద్రబాబు కలిసి గోదావరి బనకచర్ల ఎత్తిపోతల పథకానికి సంబంధించిన ఫ్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ అందజేస్తారు. బనకచర్ల పథకానికి అనుమతి ఇవ్వాలని కోరనున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఆర్థిక సహాయం కోసం ఇప్పటికే చంద్రబాబు రెండుసార్లు ఆర్థిక మంత్రి నిర్మలను కలిశారు. అనంతరం కేంద్ర ఆహార, ప్రజా పంపిణీ, వినియోగదారుల వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషిని కలుస్తారు. తర్వాత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, కేంద్ర శాస్త్ర సాంకేతిక సిబ్బంది వ్యవహారాల సహాయ మంత్రి జితేంద్ర సింగ్తో సమావేశమవుతారు. సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశం కానున్నారు. అనంతరం రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో చంద్రబాబు భేటీ అవుతారు. ఇలా అత్యంత కీలక కేంద్ర పెద్దలందరినీ చంద్రబాబు ఒకే రోజు కలవనుండడంపై ఆయన ఢిల్లీ పర్యటన ఆసక్తికరంగా మారింది. వాస్తవానికి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు ఢిల్లీ టూర్లు అనేక ప్రాధాన్యతలు సంతరించుకుంటున్నాయి. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తొలిసారి ఢిల్లీ పర్యటనకు వెళ్లిన చంద్రబాబు ఎటువంటి అపాయింట్మెంట్ లేకుండానే ప్రధానిని కలిశారు. గతానికి భిన్నంగా చంద్రబాబుకు ఆత్మీయ స్వాగతం లభించింది. ఈ టూర్ ద్వారా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ పాత్ర ఏంటో తెలుస్తోంది. మారిన రాజకీయ పరిస్థితులు స్పష్టంగా కనిపించాయి. సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం తప్పనిసరిగా వాటా నిధులు ఇవ్వాల్సిందే. కానీ కేంద్ర ప్రభుత్వం తమ ప్రాధాన్యం చూసుకుని కేటాయింపులు చేస్తుంటుంది. అలా ఈసారి కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ అధికారంలోకి రావడానికి TDP, Janasena సపోర్ట్ కీలకంగా మారింది. అందుకే చంద్రబాబు సర్కారుకు ప్రాధాన్యం ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇటు చంద్రబాబు సైతం రాష్ట్ర ప్రయోజనాలకు పెద్దపీట వేస్తూ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని భావిస్తున్నారు. అన్నింటికంటే ఆంధ్రప్రదేశ్కు నిధులు ముఖ్యమని చంద్రబాబు భావిస్తున్నారు. అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పూర్తికి నిధులు, రెవెన్యూ లోటు నిధులు ఓ లిస్టంతా వెళ్లిన ప్రతిసారి కేంద్రం ముందు ఉంచుతున్నారు. అలా ఈసారి కూడా చంద్రబాబు ఒకేసారి ఎక్కువ మంది కేంద్ర ప్రభుత్వ పెద్దలను కలుస్తుండడం రాష్ట్రానికి అధిక నిధులు రాబోతున్నాయనే శుభ సూచికలు కనిపిస్తున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విభజన తర్వాత ఏపీ రాజధాని లేని రాష్ట్రంగా మారింది. దాంతో అప్పటి కూటమి ప్రభుత్వం అమరావతికి రాజధానిగా ఎంపిక చేసింది. ఢిల్లీని తలదన్నే రాజధానిని ఏపీకి నిర్మిస్తామని ఆ ఎన్నికల ప్రచారంలో మోదీ హామీల వర్షం కురిపించారు. 2015 అక్టోబర్ 22న అమరావతి భూమి పూజకు వచ్చిన ప్రధాని అమరావతిపై భారీ వరాలు కురిపిస్తారంటూ 5 కోట్ల ఆంధ్రులు టీవీలకు అతుక్కుపోయి ఆయన ప్రసంగాన్ని చెవులు రిక్కించి మరీ విన్నారు. కానీ మోదీ మాత్రం తట్టెడు మట్టి చెంబుడు నీళ్లను ప్రత్యేక విమానంలో తెచ్చి ఇచ్చి అమరావతి దివ్యంగా వెలిగిపోతుందని దీవించి వెళ్లారు. మట్టి నీళ్లను చూసిన వారంతా అవాక్కయ్యారు. కేంద్రమేదో ఏపీకి భారీ సాయం చేస్తుందనుకుంటే ఈ ఒట్టి మట్టి కథేంటి అనుకున్నారు. తర్వాత మోదీపై సందర్భం దొరికిన ప్రతిసారి ఏపీకి మోదీ ఏమిచ్చారు, తట్టెడు మట్టి చెంబుడు నీళ్లు తప్ప అంటూ విమర్శలు గుప్పించారు. అలా మిత్రపక్షంగా ఉంటూ మోదీకి స్వాగతాలు పలికిన TDP 2018 నాటికి విడిపోయి ప్రత్యర్థిగా మారింది. 2018 తర్వాత సీన్ కట్ చేస్తే ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంది. సరిగ్గా 10 ఏళ్ల తర్వాత మళ్లీ మోదీ అమరావతికి వచ్చారు. రాజధాని పనులు పునః ప్రారంభించారు. ఈసారి మోదీ ఏపీకి భారీ వరాలే కురిపించారు. నిజంగా ప్రధాని మోదీ తలుచుకుంటే రాజధాని కోసం కేంద్రం తరపున ఎన్నైనా వరాలు ఇవ్వచ్చు.
ఎందుకంటే గతానికి ఇప్పటికీ కొంత పొలిటికల్ వెదర్ మారింది. కూటమి పట్ల, సీఎం చంద్రబాబు పట్ల మోదీ సానుకూలంగా ఉన్నారు. ప్రధానిని రప్పించి మరీ ప్రాజెక్టును గ్రాండ్గా రీలాంచ్ చేశారు. 5 లక్షల మంది పాల్గొనేలా బహిరంగ సభ, అమరావతి 3D నమూనా ప్రదర్శన, 77,000 కోట్ల పనుల ప్రారంభం వంటి ఏర్పాట్లు చేశారు. అనుకున్నట్టుగానే 1,00,000 కోట్లతో అమరావతి పనులు ప్రారంభమయ్యాయి. కేంద్రం కూడా అప్పు రూపేణా, గ్రాంటుల రూపేణా, వివిధ ప్రాజెక్టుల రూపంలోనూ అమరావతికి ఆర్థిక వనరులు సమకూర్చడం వెనుక మోడీ అండదండలు ఉన్నాయి. కేంద్రం భుజం కలిపి ఏపీ అభివృద్ధి కోసం పనిచేస్తోంది. అలాగే పార్లమెంటులో ప్రత్యేక చట్టం చేసి ఏపీకి శాశ్వత రాజధానిగా అమరావతి ఉంటుందని చెప్పి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలనే డిమాండ్ వంటివి ఉన్నాయి. ఇప్పటికే పెండింగ్లో ఉన్న 15వ ఆర్థిక సంఘం నిధుల్ని కేంద్రం విడుదల చేసింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బకాయిల్ని కేంద్రం ఆంధ్రప్రదేశ్ ఖజానాకు జమ చేసింది. 15వ ఆర్థిక సంఘం ఏపీకి ఇవ్వాల్సిన 1121.20 కోట్ల నిధుల్ని జిల్లా, మండల పరిషత్తులకు, పంచాయతీలకు ఈ నిధులు కేటాయించారు. కూటమి అధికారంలోకి వచ్చాక గతంలో పెండింగ్లో పెట్టిన పలు బకాయిలను కేంద్రం విడుదల చేస్తోంది. అలాగే పెండింగ్ ప్రాజెక్టులకు మోక్షం కల్పిస్తోంది. తద్వారా కూటమి ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మోదీ చూసుకుంటున్నారు. ఇప్పటికే పలుమార్లు ఢిల్లీ పర్యటనకు వెళ్లిన సీఎం చంద్రబాబు సమర్పిస్తున్న ప్రతిపాదనల మేరకు ఈ నిధుల విడుదల చేస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే ఆంధ్రప్రదేశ్ కోరిక మేరకు సముద్రయాన రంగంలో భారీ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తోంది. ఈ మేరకు కేంద్రం ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకు వచ్చింది. దుగిరాజపట్నంలో 3,000 కోట్లతో షిప్ బ్రేకింగ్ యూనిట్ ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనకు కేంద్రం అంగీకరించింది. రాష్ట్రంలో నౌకల మరమ్మతులు చేయడానికి సరైన వ్యవస్థ లేదు. ఈ పనుల కోసం కొచ్చిన్, ముంబై, గుజరాత్ షిప్ యార్డులకు ఆధారపడాల్సి వస్తోంది. భారత్లో ప్రతి ఏటా దాదాపు 300 నౌకలు రీసైక్లింగ్ కోసం వస్తున్నాయి. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ స్థాయి ప్రమాణాలతో షిప్ మరమ్మతుల కేంద్రం, రీసైక్లింగ్ క్లస్టర్లు ఏర్పాటు చేయాలని కేంద్రానికి ఓ ప్రతిపాదన పంపగా కేంద్రం అంగీకరించింది. ఇలా 3 రోజుల ఢిల్లీ పర్యటనలో భాగంగా చంద్రబాబు రాష్ట్రానికి కావాల్సిన నిధులు, పెండింగ్ బకాయిలు, కొత్త ప్రాజెక్టులపై కేంద్ర మంత్రులు, ప్రధాని వ్యాపారవేత్తలను కలవనున్నారు. వీరితో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు ప్రత్యేకంగా భేటీ కాబోతున్నారట. అమిత్ షాతో చంద్రబాబు భేటీపై రకరకాల పొలిటికల్ స్పెక్యులేషన్స్ వినిపిస్తున్నాయి. అమిత్ షాతో చంద్రబాబు భేటీపై రకరకాల పొలిటికల్ స్పెక్యులేషన్స్ వినిపిస్తున్నాయి. ఏపీలో ప్రస్తుతం లిక్కర్ స్కామ్ కేసు ప్రకంపనలు రేపుతోంది. ఈ కేసును ఓవైపు సిట్ దర్యాప్తు చేస్తుండగా మరోవైపు ఈడీ రంగంలోకి దిగి లిక్కర్ స్కామ్ను స్కాన్ చేస్తోంది. ఏపీ లిక్కర్ లిస్టు A39 వరకు పెరిగింది. ఇప్పటి వరకు దాదాపుగా పెద్ద తలకాయలుగా ఉన్న అందరినీ విచారించారు. కొందరిని అరెస్టు కూడా చేశారు. ఇక మిగిలింది ఎవరో అందరికీ తెలుసని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. లిక్కర్ స్కామ్ కేసు విచారణలో జగన్ ప్రమేయంపై లభించిన ఆధారాల గురించి అమిత్ షాకు సీఎం చంద్రబాబు వివరించే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. లిక్కర్ కేసులో ప్రభుత్వం వద్ద ఉన్న ఆధారాలన్నింటినీ అమిత్ షాకి వివరించి అక్కడి నుంచి కూడా యాక్సెప్టెన్స్ తెచ్చుకుంటారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రం నుంచి అన్ని అనుమతులు తీసుకుంటారా అన్న చర్చ సాగుతోంది. ఇప్పటికే ప్రధాని మోదీతో నారా లోకేష్ ఇటీవల భేటీ అయ్యారు. అది జరిగి రోజుల వ్యవధి కాకుండానే చంద్రబాబు 3 రోజుల ఢిల్లీ టూర్కి వెళుతున్నారంటే చాలా కీలకమైన విషయాలే ఉంటాయన్న చర్చ నడుస్తోంది. సీఎం చంద్రబాబు ఢిల్లీ టూర్ అంటే వెనుక చాలా పెద్ద విశేషమే దాగుందన్న టాక్ వినిపిస్తోంది. ఢిల్లీ పెద్దలతో చంద్రబాబు కూలంకషంగా చర్చించి మరీ వస్తారని, అనంతరం ఏపీ రాజకీయాల్లో వచ్చే వారం సంచలనాలే నమోదవుతాయంటున్నారు.
చంద్రబాబు ఢిల్లీ టూర్ ఏపీలో ఇప్పుడు కీలక పరిణామాలకు దారితీయనుంది. నిధులు, బకాయిలు, ప్రాజెక్టులతో రాష్ట్రం వేగం పుంజుకోనుందని అధికార వర్గాలు ఒకవైపు చర్చించుకుంటూ ఉంటే, గత ప్రభుత్వ హయాంలో అవినీతికి పాల్పడిన అప్పటి ప్రభుత్వ పెద్దల టార్గెట్గా చర్యలు ఉండబోతున్నాయని రాజకీయ వర్గాల్లో చర్చించుకుంటూ ఉన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని కీలక అరెస్టులు ఉండవచ్చుననే ప్రచారం YCP లో ఇప్పుడు వణుకు పుట్టిస్తోంది. ఇప్పటికే కీలక నేతలు అరెస్ట్ అయి జైళ్లలో ఉన్నారు. వారికి కోర్టుల్లో కూడా చుక్కెదురవుతోంది. దీంతో అరెస్ట్ అయితే నో బెయిల్, ఓన్లీ జైల్ అనేలా పరిస్థితులు కనిపిస్తున్నాయి.